అటు అమలాపురం, ఇటు ఇచ్చాపురం, మధ్యలో సూర్యాపేట. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ సాయిబాలా మంచి జోష్లో ఉన్నావు, ఊపి ఉన్నావు, పాట పాడుతున్నావు, ఏ సంగతి ఏంది అనుకుంటుర్రా? ఈ అమ్మాయి ఎక్కడ పూరి అయ్యా, ఇక్కడ టిఫిన్ తినే టైం కాలే, పూరి పూరి. అందరు మన ఛానల్నే బిజినెస్ పెట్టుకుంటారు, యాడ్ ప్రమోషన్ చేసుకుంటారు. ఏం చేస్తాం, మనం చేయకుండా వాళ్ళే చేసుకుంటారు. బట్ పోతే ఈరోజు ఒకటి కాదు రెండు ఓమ్ని కార్లు అప్లోడ్ చేస్తున్నాం మనం. ఒకటి తెలంగాణ నుండి, ఇంకోటి ఆంధ్ర నుండి. బట్ పోతే స్క్రీన్ మీద చూడవచ్చు. ఫస్ట్ అయితే తెలంగాణ కార్ స్క్రీన్ మీద చూడవచ్చు. Maruti Omni model 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే దీనికి పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉండవు, ఓకేనా. బట్ పోతే 8 సీటరు, 60-70% టైర్స్ ఉన్నాయి. 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 8 సీటరు, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు ఉన్నాయి, రెండింటి మీద వర్కింగ్ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 54,000 52,000 పెట్టిర్రు. ఫైనల్గా అయితే 45,000 చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంకేమైనా ఉంటే మాట్లాడుకోండి. హైదరాబాద్ లోకల్లో ఉంది. Maruti Omni 8 seater 2000 model, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది, ఓకేనా. 45,000 అంటున్నారు. ఇంకేమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి. సీరియల్ నెంబర్ 1 అయిపోయిందిగా. సీరియల్ నెంబర్ 2 వచ్చేసి స్క్రీన్ మీద చూడొచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప డిస్టిక్, మైదుకూరు. మైదుకూరు అంట. మైదుకూరులో మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు అన్న. మైదుకూరు నుండి మనకు Maruti Omni model 2015 ending December, 2016 registration, 2031 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ విండోస్ ఉంటాయి. బట్ పోతే 8 సీటర్, ఇది కూడా petrol variant, second owner car అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 65,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, but not working. Car total good condition ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. కొంచెం పెయింట్ టచ్అప్ లోపల అయితే కొంచెం పెయింట్ టచ్అప్ లోపల కొంచెం పెయింట్ గీట్ వేసుకున్నారు లోపల బ్యాక్ బాడీలో, అంతేగాని 100% non accident car. 2016, 2031 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మాత్రం 1,80,000 ఎక్స్పెక్ట్ చేసారు. మనం ఒకటే చెప్పినాం, 1,48,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,48,000లో తగ్గింపు ఉంది. 2016 మోడల్, చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. మన ఛానల్లో ఏదైనా రీజనబుల్ పెడతాం, మీకన్నా ముందు నేనే బార్గెనింగ్ చేస్తా. కార్ అయితే ఇది 16 మోడల్, 15 ఎండింగ్. ఏ ఆగు గోలా, 2016 మోడల్, 1,48,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. రెండు ఓమ్నీలు జాయింట్గా అప్లోడ్ చేసినాం, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ రెండు నుంచి రెండు వచ్చినాయి. రెండు వేరు వేరు చేయొద్దని రెండు కలిపి చేసినాం. రెండు కార్లు ఇవి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. సీరియల్ నెంబర్ 1 or 2, 1 వచ్చేసి హైదరాబాద్ కారు, 2 వచ్చేసి మైదుకూరు కారు. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ అయితే ఏం లేవు, ఎందుకంటే ఇక డీటెయిల్స్ ఏం పెట్టట్లేదు. ఏదైనా నచ్చితే నాకు వెంబడే సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే నెంబర్ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటా. Right, best of luck, have a nice day. Right.